దేవుని యొక్క పరిశుద్ధమైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం ద్వారా మన యొక్క రాకపోకలను మనం కొనసాగించుకుందాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన యేసయ్య, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయమందు ప్రభువ, మాకు మీరిస్తున్న ఈ యొక్క వాక్య పరిచర్యను బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. ప్రభువ, వాక్యం ద్వారా ఈ రోజంతయు మమ్మల్ని మీరు వెలిగింపచేసి నెమ్మదిపరుస్తారని, చక్కటి రక్షణ ద్వారా మా యొక్క కుటుంబాలకు మాకును మీరు ఆనందము దయచేస్తారని ఏసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమందు మనము ధ్యానం చేయబోతున్న వాక్యము యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారవ వాక్య భాగము. ఈ వాక్యము అందరికీ సుపరిచితమే. ఈ వాక్యము మరి క్రిస్మస్ వేడుకల్లో లేదంటే న్యూ ఇయర్ వేడుకల్లో చిన్నపిల్లల చేత చదివి వినిపిస్తూ ఉంటారు కదండి. ఆ వాక్యము మనం చూసుకున్నట్లయితే, క్షుణ్ణముగా మనం పరిశీలన చేసినట్లయితే, దేవునికి మన మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నది. ఇహలోకపు తండ్రి కంటే, ఇహలోకపు తల్లి కంటే, ఇహలోకపు ఈ యొక్క రక్త సంబంధుల కంటే ఆ పైనున్న ఆ పరలోకమందున్న మన తండ్రికి మన మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నదన్నది ఈ వాక్యము మనకి తేట తెల్లగా తెలియపరుస్తున్నది. తన యొక్క అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి నడిపించి ఉన్నాడు. ఆయనకి ఇద్దరు ముగ్గురు కుమారులు లేరు, లేకపోతే ఇద్దరు ముగ్గురు ఆ బిడలు లేరు. ఆయనకున్న ఏకైక ఒక కుమారుణ్ణి ఈ లోకానికి అర్పించి ఉన్నాడు. పాత నిబంధనలు మనం చూసినట్లయితే రక్త ప్రోక్షణ ద్వారా పాప క్షమాపణ మనకి జరిగేది. ఆ తర్వాత నూతన నిబంధనలు వచ్చిన తర్వాత, అనగా ప్రభు అయిన యేసుక్రీస్తు పాపుల కొరకై చనిపోయిన తర్వాత పాత నిబంధనలో ఉన్న ఆ బలి అర్పణలన్నీ కొట్టివేయబడి ఉన్నాయి ఆయన యొక్క సిలువలో. చివరి బొట్టు వరకు ఆయన మన కొరకు కార్చి ఉన్నాడు ప్రియబిడ్డలారా, నీ కొరకు నా కొరకు. అయితే ఈ రోజు నీ యొక్క వాక్యాన్ని మనం చదివినట్లయితే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు ప్రేమించెను అని మాట మాట్లాడట్లేదు. దేవుడి యొక్క లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతో అనగా చెప్పశక్యము కాని. మరి మన యొక్క పిల్లల్ని అడుగుతున్నప్పుడు డాడీ అంటే ఎంత ఇష్టం అంటే ఇంత ఇష్టం అంటారు. అమ్మంటే ఎంత ఇష్టం అంటే ఇంత ఇష్టం అని అంటారు. అంటే వాళ్ళకి మనస్ఫూర్తిగా తండ్రి మీద ప్రేమ, తల్లి మీద ప్రేమ కదండి. అలాగున మన మీద దేవునికి ఎంతగానో ఇష్టము కలిగి ఉన్నది, ఎంతో ప్రేమ, అది వంద శాతము ఉన్నది. ఈ యొక్క ఇహలోకపు ప్రేమలైతే మనకు వంద శాతము దొరకవు. ఏమండి, హాఫ్ మైండ్ కింద ఉంటది, హాఫ్ లవ్, సగం మాత్రమే ఆ లవ్ ఉంటది, సగం మాత్రమే ఆ ప్రేమ ఉంటది. ఏమండి, పరిపూర్ణముగా మనం ప్రేమించే వారు ఈ యొక్క లోకంలో ఎవరునూ దొరకరు. కానీ మనకు దొరికిన ఏకైక తండ్రి ఆ పరలోకమందున్న మన యొక్క తండ్రి మాత్రమే, మన యొక్క ప్రభువు వారు మాత్రమే మనల్ని పరిపూర్ణంగా ప్రేమించింది. మనము ఈ సమయంలో పుట్టి ఉన్నాం, రెండు వేల సంవత్సరముల తర్వాత పుట్టి ఉన్నాము. రెండు వేల సంవత్సరముల క్రితము మన కొరకు ఆయన చనిపోయాడు. అంతటి ప్రేమ కలిగిన ప్రభువులు వారు మనకున్నారు. దేవుని స్తోత్రము కలిగిన గాక. ఎంతటి ఆ ఎంతటి ప్రేమ ఉండి దేవునికి మన మీద, ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన ఏం చేశాడు? అనుగ్రహించాడు. ఎవరి కొరకు? మన కొరకు ఆయన అనుగ్రహించాడు. ఈ రోజున మనం ఇలాగున సంతోషముగా ఉంటున్నామంటే, ఇలాగున క్షేమముగా మనం ఉంటున్నామంటే, బయటికి వెళ్ళి వస్తున్నామంటే రక్షణతోటి. ఏమండి, ఎంతో మంది బయటికి వెళ్తున్నారు కానీ మరలా వారి యొక్క కుటుంబానికి వస్తారో రారో కూడా వారికి తెలియదు. కానీ దేవుని యొక్క ప్రేమను బట్టి ఆయన యొక్క అద్వితీయ కుమారుణ్ణి మనము స్వంత రక్షకునిగా మనం అంగీకరించున్నాము కాబట్టి ఏ ప్రాంతం వెళ్ళినా మరలా వస్తున్నాము, ఎక్కడికి వెళ్ళినా మనం వస్తున్నాము, ఏమి చేసినా కూడా గొప్ప కార్యాలు తండ్రి మనకి జరిగిస్తూ ఉన్నాడు. అంతటి ప్రేమ కలిగిన తండ్రి మనకున్నాడండి. ఈ యొక్క ఉదయకాల సమయం మందు ప్రియ దేవుని బిడ్డలారా, మనకున్న ఒకే ఒక్క ధైర్యం ఏంటో తెలుసా? దేవుడు మాత్రమే. యహలోకపు తండ్రి కాదు, యహలోకపు తల్లి కాదు, యహలోకపు ఈ యొక్క ఆ సంబంధులు కాదు, ఈ యొక్క బంధువులు కాదు. మనకున్న ఏకైక ఒకే ఒక ధైర్యము ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం కలిగి ఉన్నట్లయితే రక్షణ మన యొక్క నీడ వలె ఉంటారు. ఏదైనా జరగలేని కార్యములు ఉంటే ఈ దినమందు ప్రభు పేరట మీరు అడగండి. ఏమండి, ఏదైనా జరగాలని ఆశపడితే ప్రభు పేరట మీరు అడగండి, అది జరగలేని కార్యములు కూడా దేవుడు జరిగిస్తాడు. ఈ రెండు వేల ఇరవై ఐదులో మనకి ఎన్నో గొప్ప కార్యాలు కావాలి కావాలి కావాలని ఆశపడ్డాము, కానీ పొందుకోలేదు. కానీ రెండు వేల ఇరవై ఆరులో మనము పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉన్నట్లయితే, పరిపూర్ణముగా దేవుడు మనము అంగీకరించినట్లయితే రెండు వేల ఇరవై ఆరులో దేవుడు మన పట్ల ఆయన యొక్క క్రియలు జరిగించాలని ఆయన ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రము కలిగిన గాక. మనము ఏమండి, ఇప్పుడైతే ఆ ఎడ్ల బండ్లు లేవు కానీ ఎక్కడో ఒకటో రెండో ఉన్నాయి కానీ ఆ ఈ ఎడ్ల బండ్లు మనం చూసినట్లయితే ఒకటి ఎత్తుగాని ఒకటి పొట్టుగా ఉన్నది అనుకోండి, ఆ ఎడ్ల బండి సరిగ్గా నడవటానికి సరిగ్గా ఉండదు కదండి. అయితే అలాగనే మనము కూడా ఈ లోకంలో పరిపూర్ణమైన విశ్వాసం లేకుండా ఏదో హాఫ్ మైండ్గా ఈ లోకంలో బ్రతుకుతూ, ఆ ఒక అడుగేమో దేవుని సంఘంలో బ్రతుకుతూ అలా ఉన్నామంటే రెండు వేల ఇరవై ఆరులో కాదు కదా, రెండు వేల తొంభై వచ్చినా కూడా ఎటువంటి కార్యం జరగదు. ఈ రోజున ఈ ఉదయకాల సమయం చక్కటి నిరీక్షణ కలిగి, ప్రభువా ఇంతవరకు నేను ఎన్నో ఎన్నో అపవిత్రంగా నేను చేస్తున్నాను, అపవిత్రంగా తిరిగి ఉన్నాను, దయతో నన్ను క్షమించి ఈ నూతన రాబోయే నూతన సంవత్సరంలో, కొద్ది రోజుల్లో నూతన సంవత్సరం రాబోతున్నది, ఇంకనూ ఈ యొక్క ఆ పాత రోత కలిగి జీవిస్తూ జీవిస్తూ ఆ పాత రోత కలిగి ఆ ఆ యొక్క నూతన సంవత్సరంలోకి వెళ్లకుండా చక్కటి నిమ్మలమైన మనసు, నిమ్మలమైన హృదయం, పరిశుద్ధమైన హృదయం కలిగి మనం వెళ్ళినట్లయితే నూతన కార్యము జరిగిస్తాడు. దేవుడి యొక్క లోకమును ఎంతో ప్రేమించాడు. నిన్ను నన్ను ఇప్పటికీ కూడా ప్రేమిస్తున్నాడు కాబట్టి సజీవ లెక్కలో మనం ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాల సమయం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆయన యందు విశ్వాసించిన వాడు ఏమండి, ఆయన తృణీకపోడు, ఎప్పుడు నశి నశించిపోవడం అట. ఆయన మీద విశ్వాసం కలిగి ఉన్నట్లయితే ఈ ఉదయకాల సమయం ముందు చక్కటి వాక్యం ద్వారా దేవుడు మనందరితోటి సూటిగా తేటగా మాట్లాడి ఉన్నాడు గనుక దీన్ని బట్టి మన యొక్క పనులన్నీ మనం చేసుకుందాము. అలాగనే ఆరోగ్యం బాగోలేని వారి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా మీరు మెసేజ్లు చేస్తున్నారు, ప్రత్యేకంగా మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగనే మరి ఎవరికైనా ప్రార్థన అవసరాలు ఉన్నా కూడా ఈ యొక్క కామెంట్స్ రూపంలో మీరు తెలియజేయండి. ప్రత్యేకంగా మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుల ప్రేమల తండ్రి యేసయ్య నీకు వందనాలు. ఇంతవరకు నైనా నీ యొక్క అద్వితీయ కుమారుడిని మేము జ్ఞాపకం చేసుకుని ఈ లోకంలో మీరు ఎంతగా ప్రేమించున్నారో మేము కొద్దిపాటి నిమిషాల్లో మేము ధ్యానం చేస్తున్నాం ప్రభువా, వివరించుకున్నాం. ఇదంతా మా యొక్క జ్ఞానము కాదు కానీ, ఇదంతా మా యొక్క మాట తీరు కాదు కానీ ప్రభువా, నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ఈ యొక్క ఉదయకాల సమయం మాతో మీరు మాట్లాడున్నారు. అందరి బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రములు ప్రభువా. నిశ్చితమైతే ఈ యొక్క దినమంతయు క్షేమకరమైన మార్గాన్ని మీరు మాకు అనుగ్రహించి ప్రభువా, మేము బయటికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు మా యొక్క రాకపోకలు మీరు తోడు ఉండండి, సహాయం చేయండి. ఈ దినమందు ఎవరైనా ప్రభువా వారి యొక్క కుటుంబంలో నూతనమైన కార్యాలు క్రియలు చేస్తున్నట్లయితే ఆ క్రియలను వారి యొక్క కార్యములను మీరు జ్ఞాపం చేసుకుని ఆది నుంచి అంతం వరకు వారికి మీరు తోడుగా ఉంటే అడుగుతూ ఉన్నాం. అలాగనే ప్రభువ దూరదేశము నుంచి ప్రభువ మరి సహోదరులు ప్రభా ప్రవీల గారు, అలాగనే ప్రభువ ఏడుకొండల గారు వారు స్వదేశ స్వదేశానికి వస్తూ ఉన్నారు. ప్రభా నిశ్చితమైతే తండ్రి ప్రభా వారి యొక్క మార్గాలను సరళం చేసి క్షేమంగా మీరు నడిపిస్తారని ఉన్నాం ప్రభు. వారి యొక్క వేజాలో కానీ ఫ్లైట్లో కానీ ప్రభా ఎక్కుచున్న వాహనం నుంచి దిగుతున్న వాహనం వరకు మీరే తోడుగా ఉండి సహాయం చేయండి. అలాగనే ప్రభా సహోదరులు ఆ మళ్ళీ ప్రవీణ్ గారి గురించి మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రభా ఆశ్చర్యరీతిగా వారు దూరదేశానికి వెళ్ళి ఉన్నారు. ప్రభా నిశ్చితమైతే ప్రభా చక్కటి పనిని వారికి కల్పించి ప్రభా కుటుంబాన్ని పోషించడానికి సహాయం చేస్తున్నాడు చూస్తున్నాం. అలాగనే తండ్రి ఎవరైతే ప్రార్థన అవసరం కోరున్నారో ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ప్రభ ఎవరైతేనైనా దూరదేశాలకు వెళ్ళాలని ఆశపడుతున్నారో దూరదేశం నుంచి వస్తూ ఉన్నారు, ప్రతి ఒక్కరిని దీవించి వారి యొక్క మెడికల్లో వారి యొక్క వీసాల్లో ప్రతి విషయంలో మీ తోడు ఉండండి ప్రభు. తండ్రి నిశ్చితమైతే తండ్రి ఈ యొక్క చివరి మాసంలో ఉన్నాం ప్రభు. ఈ యొక్క చివరి మాసంలో మాకు ఎటువంటి ప్రమాదములు జరగకుండా చక్కటి ఆ నూతన సంవత్సరాన్ని మేము అందరితో గడుపుచు సంవత్సరం అంతా ఈ ప్రభువ నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకునే బాధ్యత యోగ్యత మాకు అనుగ్రహిస్తారని, మా పాపములను క్షమిస్తారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. శుభదినము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.